Telugu Sahitya Vistariకి స్వాగతం. నా పేరు డేగల అనితాసూరి. ఇవాల్టి వ్యాస శీర్షిక నేటి బాలలే రేపటి రోగులు. ఈ వ్యాసం మనం దినపత్రికలో ప్రచురింపబడింది. అవును, రేపటి పౌరులుగా, ఆరోగ్యవంతమైన యువతగా దేశ ప్రగతికి కారణం కావలసిన నేటి బాల్యం రకరకాల అలవాట్లు, బలహీనతలు, రుగ్మతలతో సతమతమవుతోంది. ఎటు చూసినా విటమిన్ల లోపాలు, అపరిశుభ్ర కాలుష్యంతో విస్తరిస్తున్న వైరస్లు ఒకవైపు, నిర్లక్ష్యం, సమయాభావ జీవితంలో జంకు పదార్థాలు, నియమం తప్పిన భోజన విధానం ముఖ్య కారణాలుగా కనిపిస్తాయి. ప్రపంచవ్యాప్తంగా కొన్ని దేశాలలో పౌష్టికాహార లోపంతో చాలినంత ఆహారం లేక బాధపడుతున్నారు. జపాన్ వంటి చిన్న దేశాలే అయినా ఆరోగ్యవంతమైన ఆహారం అలవాట్లతో ప్రపంచంలోనే అధిక శాతం దీర్ఘాయుష్మంతులతో ప్రత్యేక శ్రద్ధతో జీవిస్తూ ఇతర దేశాలకు మార్గదర్శకమవుతున్నాయి. అయితే మన దేశంలో వచ్చిన ముఖ్యమైన సమస్య విద్యార్థులపై తీవ్ర స్థాయిలో ఒత్తిడితో పాటు చదువుకు ఇచ్చిన విలువ తినే సమయాలకు ఇవ్వకపోవటం ఎక్కువగా ప్రైవేటు పాఠశాలల్లో కనిపిస్తోంది. ప్రభుత్వ పాఠశాలల్లో తగినంత సమయం కేటాయిస్తున్నా విద్యార్థులు ఎక్కువగా ప్రైవేటు స్కూళ్లలో ఇబ్బందులు పడుతున్నారు. కొన్ని ప్రైవేటు పాఠశాలల్లో మంచి నియమ నిబంధనలే పాటిస్తున్నా అవి తక్కువ శాతంగా మాత్రమే ఉంటున్నాయి. చాలా స్కూళ్లలో ఇళ్ల నుంచి పిల్లలు బయలుదేరే సమయాన్ని బట్టి ఉదయం 7, 7:30 కల్లా తినలేక స్కూళ్లకు చేరుకుంటారు. అయితే బడిలో వారి కోసం ఇచ్చే షార్ట్ బ్రేక్ సమయం 10 నిమిషాలే ఉంటోంది. ఆ సమయంలో వాళ్ళు వాష్రూమ్లకెళ్ళి చేతులు శుభ్రం చేసుకుని వచ్చేసరికే సరిపోతుండటంతో ఇంకా టీచర్లు కూడా బెల్ మోగినా మరి కాస్త ఎక్కువ సమయం క్లాస్ తీసుకుంటే తరువాత వచ్చే టీచర్లు బాక్సులు మూసేయమని కోపగించుకోవడంతో ఉపాహారం తినలేకపోతున్న విద్యార్థులు అధికం. కొందరు ప్రిన్సిపాళ్ళు, టీచర్లు స్వయంగా పిల్లలకు ఇడ్లీ, దోశ, చపాతీ, అన్నం లాంటివి పెట్టకండి, లైట్గా ఉండే ఏ బ్రెడ్డో నూడిల్సో పెట్టి పంపండి, లేకుంటే సమయం సరిపోదు అంటూ పిల్లల ఆరోగ్యం కన్నా వారు పాఠాలు వినడానికి సిద్ధంగా ఉండడమే మిన్న అని భావిస్తూ చెప్పటం విన్నప్పుడు ఆశ్చర్యం కలుగుతుంది. మునుపు ఉదయం 8:30కు మొదలయ్యే స్కూళ్ళు 12ంటికి మధ్యాహ్నం భోజనానికి వదిలితే తిరిగి 1:30 నుంచి సాయంత్రం 4 వరకు ఉండేవి. ఇళ్లకెళ్ళి వచ్చే పని లేనందువల్ల కనీసం ఇప్పుడు 12 నుంచి 1 గంట వరకైనా సమయం కేటాయిస్తే వాళ్ళు తగినంత ఆహారం తినగలుగుతారు. నిజానికి నర్సరీ నుంచి 5వ తరగతి వరకు పరీక్షలు, గ్రేడులన్నవి వారి లేత వేళ్లు వాచేలా హోంవర్కులు, యాక్టివిటీలు ఇవ్వకుంటే ఒత్తిడికి దూరమై వాళ్ళు మానసికంగా ఎదగగలుగుతారు. అలాగే ర్యాంకులే పరమావధని, డాక్టర్, ఇంజనీర్ కాకుంటే ఆ చదువే నిరర్ధకమని భావించకుండా పిల్లల్ని మార్కులు తెచ్చే యంత్రాల్లా భావించి ఏదో ఒక ఆహారం ఆరోగ్యానికి మంచిదంటూ పిల్లల రుచిని పట్టించుకోకుండా వండి ఇచ్చేయటం పేరెంట్స్కి తగదు. ఏ పదార్థమైనా కాస్త శ్రద్ధ పెట్టి వీలైనంత వరకు ఇంటి భోజనంలో ఆకుకూరలు, కూరగాయలతో ఒక పండు, స్నాక్స్గా కొన్ని డ్రై ఫ్రూట్స్ ఇవ్వగలిగితే మేలు. వారి అభిరుచిని బట్టి విద్యార్థుల్ని ఆ రంగంలో ప్రోత్సహిస్తే వాళ్ళు ఉన్నతంగా ఎదిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా తగిన ఆహారంతో పాటు స్కూళ్లలో అయినా ఇంటి దగ్గరైనా కాస్త ఎండ శరీరానికి తగిలేలా ఉదయం సాయంత్రం పావు గంటైనా ఉండనిస్తే శరీర ఎదుగుదలకు తీసుకున్న ఆహారంలోని కాల్షియం ఒంటికి అందించే విటమిన్ డి అంది ఈ రోజుల్లో చాలామందిలో కొరవడుతున్న డి విటమిన్ డెఫిషియన్సీ ఉండదు. దానివల్ల శారీరక మానసిక వికాసం, రక్తహీనత లాంటి ఇబ్బందులు తొలగి ఉత్సాహవంతులైన, ఆరోగ్యంతో ఆలోచనలో పరిణతి కలిగిన వివేకవంతులైన పౌరులు తయారవుతారు. ప్రభుత్వం కూడా కలగజేసుకుని అన్ని ప్రైవేటు స్కూళ్లలో సైతం ఉపాహార సమయం అరగంటకు, మధ్యాహ్న భోజన సమయం కనీసం ముప్పావు గంటకు పెంచితే నిదానంగానూ ఇప్పటికంటే మెరుగ్గాను ఆహారం తీసుకునే వీలుంటుంది. పాఠాలు చక్కగా బుర్రకెక్కి జ్ఞాపకం ఉంటాయి. దానివల్ల వ్యాధి నిరోధక శక్తి వచ్చి తరగతుల్లో ఉత్తీర్ణత శాతం కూడా మెరుగై మానసిక సమస్యలు తొలగి ఆరోగ్య భారతం మనదవుతుంది. ఈ వ్యాసం మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. వీడియో లింక్ని మీ స్నేహితులకు, బంధువులకు షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా Telugu Sahitya Vistari ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఆసక్తికరమైన వీడియోతో త్వరలోనే మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.